హైదరాబాద్లో స్థిరాస్తి రంగం పడిపోయిందని దుష్ప్రచారం చేశారని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఇటీవల ప్రభుత్వ భూమిని వేలం వేస్తే ఎకరా నూట డెబ్బై ఏడు కోట్ల ధర పలకడం హైదరాబాద్ అభివృద్ధికి నిదర్శనమని అన్నారు. నరెడ్కో ఆధ్వర్యంలో హైటెక్లో నిర్వహిస్తున్న ప్రాపర్టీ షోను మంత్రి జూపల్లితో కలిసి భట్టి విక్రమార్క ప్రారంభించారు. తెలంగాణ వనరులు, అవకాశాలపై ప్రచారం బాధ్యత నారెడ్కోపై ఉందని విక్రమార్క వెల్లడించారు. అన్ని వైపులా హైదరాబాద్ అభివృద్ధి చెందేలా ప్రభుత్వం ప్రణాళికలు చేస్తుందని తెలిపారు. రీజనల్ రింగ్ రోడ్డుతో హైదరాబాద్ ముఖచిత్రం మారబోతుందని వివరించారు. హైడ్రాతో కొంత భయం ఏర్పడినా ఫలితాలు కనిపిస్తున్నాయని భట్టి స్పష్టం చేశారు.
We are welcoming and extend wholehearted invitation to take part in the development of the Telangana tourism. You have a wonderful sites like particularly deep inside in the forest, eco tourism కానీ, లేకపోతే బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ కానీ, టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ కానీ అన్ని ఉన్నాయి. దీన్ని అద్భుతంగా ఇక్కడ రావటానికి కావాల్సిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంది. కాబట్టి దీన్ని మీ అందరూ నారెడ్కో సభ్యులందరికీ నేను విజ్ఞప్తి చేసేది, ఇక్కడ ఉన్నటువంటి మీరే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మీ ఆర్గనైజేషన్ లో కూడా దీన్ని విరివిగా ప్రాచుర్యంలో తీసుకుని వెళ్లి ఈ రాష్ట్ర టూరిజం కోసం కూడా ఇదోధికంగా మీరంతా సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ, It is a pleasure to join all of you at the fifteenth NAREDCO Telangana Property Show for all of us.